Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ కార్న్ వడలండి. ఈ కార్న్ వడల్ని సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేశారంటే చాలా యమ్మీగా, టేస్టీగా, స్వీట్గా అనిపిస్తాయి. మరి వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఇలా చేసుకుని తిన్నారంటే సూపర్గా ఉంటాయి. ఈ కార్న్ వడల తయారీకి ఒక కార్న్ మొత్తం తీసుకొని ఇలా వలుచుకోవాలి. దీనిలోకి ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్కని, ఒక కరివేపాకు రెబ్బల్ని, వీటన్నిటినీ కలిపి మిక్సీ జార్లో వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్గా చేయాల్సిన అవసరం లేదు. బరకగా చేసినట్లయితే తినేటప్పుడు మంచిగా అనిపిస్తాయి. ఈ విధంగా మనకి ఎంతైతే చేస్తామో దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని, అల్లంని తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పచ్చి జీలకర్రని వేసి గ్రైండ్ చేసుకోవాలి. అన్నింటినీ మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొందరు చిన్నపిల్లలు పచ్చిమిర్చి తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వారికి ఇలా గ్రైండ్ చేసేటప్పుడు వేసి ఇచ్చారంటే యాంటీ ఆక్సిడెంట్స్ని తీసుకున్నట్లుగా ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి తీసుకున్నట్లుగా కూడా ఉంటుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని వేరొక ప్లేట్లోకి వేసిన తర్వాత ఒక పావు కప్పు వరకు శనగపిండిని, ఒక పావు కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇలా మనం కార్న్ తీసుకున్న దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీరని, కరివేపాకుని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ని, చిటికెడు పసుపుని, టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు, పసుపు, కారం, ఉప్పు మొత్తం కూడాను పిండికి మొత్తం పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత సరిగ్గా మిక్స్ అవ్వకపోతే చేత్తోనైనా బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి వేరే ఏ ఇతర వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కార్నులో ఉండే ఉల్లిపాయల్లో ఉండే వాటర్తోనే ఈ పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా వాటర్ వేయకుండా కలిపినట్లయితేనే ఈ కార్న్ వడలు అనేటివి స్వీట్గా వస్తాయి, భలే రుచిగా ఉంటాయి. ఇలా మరీ ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. అంతగా అవసరమైతే ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేస్తే సరిపోతుంది. ఇలా కార్న్లో ఉల్లిపాయల్లో ఉండే వాటర్తోనే ఈ పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండి ముద్దని తీసుకొని ఒక చేతి పైన నీళ్ళు అద్దుకొని ఈ విధంగా చిన్న చిన్న అప్పల్లాగా చేసి వెంటనే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా చిన్న చిన్నగా చేసుకొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత స్లోగా పెట్టుకొని ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసి హై ఫ్లేమ్లోనే వీటిని ఉడికించారంటే చాలా మంచిగా ఫ్రై అవుతాయి. ఆయిల్ కూడా తక్కువగానే పడుతుంది. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పుతూ రెండు వైపులా మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా సింపుల్గా ఈ కార్న్ వడలు అనేటివి ఈజీగా రెడీ అయిపోతాయి. ఇవి ఫ్రై అయ్యేలోపు మరొకటి ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చేయి పైన ఆయిల్ని కానీ వాటర్ని కానీ అప్లై చేసుకొని చిన్న చిన్న పిండి ముద్దల్ని తీసుకొని ఈ విధంగా పలుచగా గుండ్రగా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎప్పటికప్పుడు చేస్తేనే ఇవి బ్రేక్ అవ్వకుండా మంచిగా వస్తాయి. ఇలా రెండు వైపులా రంగులోకి మారేంత వరకు హై టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. చాలా యమ్మీగా ఉంటాయి. ఈ విధంగా మిగిలిన పిండిని కూడా చిన్న చిన్న అప్పాల్లాగా చేసి తీసుకున్నారంటే చాలా బాగుంటాయి. ఈ విధంగా మిగిలిన పిండిని కూడా చిన్న చిన్న అప్పల్లాగా చేసి తీసుకున్నారంటే ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే కార్ను వడలు లేదా కార్ను అప్పాలు అనేటివి రెడీ అవుతాయి. వీటిలోకి ఉప్పు, కారం, పసుపు అన్నింటినీ వేసాం కాబట్టి చట్నీ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్లోకి తీసుకుంటే చాలా బాగుంటాయి. కొత్త వెరైటీగా కూడా ఉంటుంది. ఆయిల్ కూడా చాలా తక్కువగానే పడుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ విధంగా కార్న్ అప్పాలు లేదా కార్న్ వడలు అనేటివి వెంటనే చేసేయండి. ఇవి చేయగా మిగిలిన ఇదే పిండితో ఇంకో రకమైన రెసిపీని కూడా చేసుకోవచ్చు. అవి కూడా ఫ్రైడ్ ఐటమే అయినప్పటికీ చాలా బాగుంటాయి. నచ్చితే ఈ విధంగా చేసేయండి, నచ్చలేదు అంటే ఇంకో రకంగా చేసేయండి. ఏ విధంగా చేసినప్పటికీ కూడా టేస్ట్ అయితే రెండు కూడా చాలా బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా ఇంకో రకమైన రెసిపీ తయారీ ఏంటో ఇదే వీడియోలో చూసేయండి. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోస్ కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కార్ను అప్పాలు ఎలా ఉన్నాయో ఒకసారి ట్రై చేసి మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఆలస్యం చేయకుండా ఇంకో రెసిపీ తయారీ ఏంటో చూసేయండి.
మిగిలిన పిండితో ఈ విధంగా చిన్న చిన్న పకోడీ లాంటివి అయితే చేశాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే నాకు ఈ కార్ను వడల కంటే ఈ కార్ను పకోడీయే చాలా బాగా నచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఆయిల్ కూడా చాలా తక్కువగానే పట్టింది. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా చేసి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు అటు ఇటు కలుపుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ నుంచి తీసి సపరేట్ చేసుకోవాలి. వీటితో కూడా చట్నీ అవసరం ఉండదు, డైరెక్ట్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకే రకమైన పిండితో 2 రకాల రెసిపీలని రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. కార్న్ ఉండే స్వీట్ని బట్టి ఇవి స్వీట్గా వస్తాయి. మొక్కజొన్నల్లో ఎక్కువగా B complex vitamin, folic acid అలాగే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఇవి 2-3 తీసుకున్నా కూడా స్టమక్ అనేది ఫుల్ఫిల్గా అనిపిస్తుంది. ఈ విధంగా తక్కువ ఆయిల్ పట్టేలాగా చేసుకుని తీసుకున్నారంటే చాలా యమ్మీగా ఉంటుంది. Thank you for watching.